Hi everyone, welcome to Yamini's little world channel. ఈరోజైతే మనం సింపుల్ అండ్ ఈజీగా టమోటా బాత్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక కడాయి తీసుకునేసి కొంచెం ఆయిల్ వేసుకునేసి దాంట్లో కొంచెం ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు అండ్ కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి లైట్గా. ఇవి కొంచెం లైట్గా గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఈ మన తిరగమాత గింజలు ఎప్పుడైనా లైట్గా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక టూ నేను ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. మనం టమోటా బాత్లో జీడిపప్పు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేశాను ఆనియన్. తర్వాత పచ్చిమిర్చి ఒక ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. పచ్చిమిర్చి అండ్ ఆనియన్ లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్ అనేది కొంచెం మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం అల్లం ముక్కలు చాప్ చేసుకునేసి లైట్గా కొంచెం అల్లం ముక్కలు యాడ్ చేసుకున్నాను. ఇష్టం ఉండే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ అల్లం వేస్తే ఫ్రెష్గా టేస్ట్ బాగుంటుందని అల్లం ముక్కలు చాప్ చేసుకునేసి యాడ్ చేశాను. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇప్పుడు మనం టమోటాలు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక త్రీ టమోటాస్ యాడ్ చేశాను. టమోటాస్ కొంచెం ఎక్కువే పడుతుంది, టమోటా బాత్ కదా, సో మనం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది కొంచెం బాగా ఉంటుంది. ఈ విధంగా టమోటాస్ అండ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేయాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత ఒక కప్పు నేను బొంబాయి రవ్వ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను వన్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, పెద్ద కప్తోనే తీసుకున్నాను. సో ఈ విధంగా ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది అయితే టమోటా బాత్ చాలా బాగుంటుంది. ఎక్కువసేపు అయితే మనం వేయించిన అవసరం లేదు. ఒక టూ టు త్రీ మినిట్స్ ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేను పక్కన ఒక బౌల్ పెట్టుకునేసి బౌల్లో కొంచెం పసుపు వేసుకునేసి వాటర్లో వాటర్ బాయిల్ చేసుకున్నాను. ఆ బాయిల్ చేసిన వాటర్లో ఈ ఈ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని అంతా మనం వేసేసి ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్ వెంటనే, లేకపోతే మళ్ళీ ఉండలు కట్టేస్తుంది. సో ఈ విధంగా మనం కలుపుకుంటే స్టార్టింగ్లో మనకు కొంచెం పలచగా ఉంటుంది, వాటర్ కొంచెం ఎక్కువే తీసుకోవాలి. తర్వాత ఉండే కొంది లైట్గా మళ్ళీ మనకు గట్టిగా అయిపోతుంది. కొంచెం ఉడికాక ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనకి ఉడికితే సరిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని వైట్ చట్నీతో కూడా తినొచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.